Welcome to ABP Desam. 9 రోజుల పాటు విశేష పూజలు అందుకున్న గణనాథుడు నిమజ్జనానికి బయలుదేరాడు. ఈరోజు గ్రేటర్ వరంగల్ పరిధిలో గణనాథుల నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. గ్రేటర్ వరంగల్ పరిధిలో 21 నిమజ్జన కేంద్రాలను ఏర్పాటు చేశారు. 21 నిమజ్జన కేంద్రాల వద్ద 28 క్రేన్లను ఆ గణనాథుల నిమజ్జనానికి అయితే ఉంచడం జరిగింది. జీడబ్ల్యూఎంసీ, నీటిపారుదల శాఖ, పోలీస్ శాఖ అన్ని 3 డిపార్ట్మెంట్లతో ఆ నిమజ్జన కేంద్రం వద్ద నిమజ్జనం అయితే కొనసాగుతుంది. మధ్యాహ్నం నుండి నిమజ్జనం అయితే కొంచెం ఊపందుకుందని చెప్పవచ్చు. ప్రస్తుతం అంటే 7, 8 ఇప్పుడిప్పుడే గణనాథులు మండపాల నుండి నిమజ్జనానికి తరలివేందుకు ఇప్పుడిప్పుడే సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం అయితే మనము గ్రేటర్ వరంగల్లోని బందం చెరువు వద్దనైతే ఉన్నాము. ఇక్కడ ప్రధాన గ్రేటర్ వరంగల్లోని ప్రధాన నిమజ్జన సెంటర్లలో బందం చెరువు అయితే ఒకటని చెప్పవచ్చు. ఇక్కడ 3 భారీ క్రేన్లను ఏర్పాటు చేయడం జరిగింది. 9 ఫీట్ల నుండి ఆ పైన ఉన్న గణనాథులను ఇక్కడ నిమజ్జనం చేయడానికి అయితే తరలించడం జరుగుతుంది. ప్రస్తుతం చూడు ఇప్పుడిప్పుడే గణనాథులు నిమజ్జన కేంద్రాలకైతే తరలి వస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిమజ్జనం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనం గ్రేటర్ వరంగల్ పరిధికి సంబంధించిన నిమజ్జన సెంటర్ల వద్ద నిమజ్జనం అయితే కొనసాగుతుంది. ఇప్పుడిప్పుడే గణనాథులను నిమజ్జన కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. గ్రేటర్ వరంగల్ పరిధిలో 21 నిమజ్జన కేంద్రాలతో ఏర్పాటు చేయడం జరిగింది. 21 నిమజ్జన కేంద్రాల్లో 28 క్రేన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ జీడబ్ల్యూఎంసీకి సంబంధించిన సుమారు 21 నిమజ్జన కేంద్రాల్లో 600 మంది సిబ్బంది ఇక్కడ సేవలు అందించడం జరుగుతుంది. వీటితో పాటు ఇరిగేషను, రెవెన్యూ సిబ్బంది కూడా సేవలు అందిస్తున్నారు. ఇక ప్రధానంగా చెప్పాలంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా పోలీస్ శాఖ నుండి 2500 మంది సిబ్బంది విధులు నిర్వహించడం జరుగుతుంది. హోంగార్డ్ స్థాయి నుండి ఏసీపీ, డీసీపీ స్థాయి వరకు 2500 మంది సిబ్బంది తమ విధులను నిర్వహిస్తున్నారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని నిమజ్జనం అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. అంటే ఇప్పుడిప్పుడే నిమజ్జన కేంద్రాలకు గణనాథులు తరలుతున్న నేపథ్యంలో రాత్రి 10 తర్వాత నిమజ్జనము కొంచెం ఊపందుకునే అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ తెప్పలుతో పాటు క్రేన్ల సహాయంతో నిమజ్జనం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతం మనమైతే చూడవచ్చు, తెప్పల మీద వినాయకులను పెట్టేసి నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారు. ఏదేమైనా 9 రోజుల పాటు విశేష పూజలు అందుకున్న గణనాథుడు ఆ నిమజ్జన కేంద్రానికి వచ్చి గంగమ్మ చెంతకు చేరుతున్నాడు. ఇక్కడ అంటే చెప్పవచ్చు జీడబ్ల్యూఎంసీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఇరిగేషన్, రెవెన్యూ అందరూ ఇక్కడ సమన్వయంతో నిమజ్జనాన్ని అయితే కేంద్రాల వద్ద అయితే తమ సేవలను అందిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బందితో పాటు నిమజ్జన కేంద్రాల్లో అంటే నీటిలో ఎవరైనా ప్రమాదం జరిగినా కూడా ఎంబడే స్పందించేందుకు ఫైర్, డిఆర్ఎఫ్ సిబ్బంది ప్లస్తో పాటు గజ ఈతగాళ్ళను అయితే ఇక్కడ నిమజ్జన కేంద్రాల వద్ద ఉంచడం జరిగింది. ఈ నిమజ్జనము మా రాత్రి 10 గంటలతో ఊపందుకున్న రేపు పొద్దున్న వరకు నిమజ్జనం సాగే అవకాశం ఉందని చెప్పవచ్చు.